Ghatkesar మండలం వెంకటాపురం గ్రామంలోని అనురాగ్ యూనివర్సిటీలో మొదటి 10వ ర్యాంకు వరకు విద్యార్థులకు అనురాగ్ అవార్డు సెరమనీ జరిగింది. ఈ సందర్భంగా సీఈఓ నీలిమ మాట్లాడుతూ, అనురాగ్ యూనివర్సిటీ నందు చదువుతో పాటు సమగ్రమైన అన్ని కోర్సులు మరియు యూనివర్సిటీకి నాక్ గుర్తింపు ఉందన్నారు. అదేవిధంగా అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు రావటమే కాకుండా ఉన్నతమైన చదువులతో కొనసాగిస్తూ దేశ విదేశాల్లో ఉద్యోగాలు అభ్యసిస్తున్నారని పేర్కొన్నారు. 2 సంవత్సరాలు తల్లిదండ్రులు ఏ విధంగా పిల్లల ఆలనా పాలనా చూసుకున్నారో అదేవిధంగా ఈ 4 సంవత్సరాలు కూడా చూసుకోవటం మనందరి బాధ్యత అన్నారు. బాలాజీ రిజిస్ట్రార్ మాట్లాడుతూ విద్యార్థులు అనేక ప్రయోగాలు చేయాలని, ఓటమితో కృంగిపోకుండా మరలా ముందుకు సాగాలని అనురాగ్ యూనివర్సిటీ నందు థియరీ కన్నా ప్రాక్టికల్కి ప్రాధాన్యతనిస్తున్నామన్నారు. మెరిట్ స్కాలర్షిప్ వచ్చిన విద్యార్థులు శ్రద్ధతో చదువుకోవాలని, 75 అటెండెన్స్ మెయింటైన్ చేయాలని కోరారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ అనురాగ్ యూనివర్సిటీ ఫ్యామిలీలోకి అడుగు పెడుతున్నటువంటి నూతన విద్యార్థులకు అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Professor J Vishnumurthy, DEN computer science engineer Professor Narayana Reddy, DEN agriculture science లో ప్రొఫెసర్ పాల్గొన్నారు. 10వ ర్యాంకులు పొందినటువంటి విద్యార్థులకు శాల్వతో సత్కరించి మెమంటో బహుకరించారు.
మమ్మల్ని నమ్మిన తల్లిదండ్రులకి, అలానే వారి పిల్లలకి ఈ అనురాగ్ యూనివర్సిటీ చూస్ చేసుకుంటున్నందుకు వారందరికీ ఈ సభాముఖంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఈ అనురాగ్ యూనివర్సిటీ ఏంటి అని అన్నట్లయితే, మేము ఈ అక్రాస్ తెలంగాణ కాదు, మొత్తం ఆంధ్ర త్రూఅవుట్ the స్టేట్లో రెండు ఈ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మొత్తం మన కంట్రీలో కావచ్చు, one of the best infrastructure in any engineering college. మీరు వెళ్ళి చూడండి, ఎక్కడ కానీ ఏ ఇన్స్టిట్యూషన్ కానీ ఎంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూనివర్సిటీలో ఉందో. ఆల్వేస్ మా మేనేజ్మెంట్ మేము ముఖ్యంగా గట్టిగా నమ్మేది త్రీ మంత్ర. మా చైర్మన్ గారు కూడా మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాజేశ్వర రెడ్డి గారు. ముఖ్యంగా మేము ఎప్పుడు బిలీవ్ చేసేది త్రీ మంత్ర. ఒకటి, ఒక మంచి అకాడమిక్ ఎన్వైరన్మెంట్ ని క్రియేట్ చేయడం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని క్రియేట్ చేయడం, అది the best ఉండాలి. అది ఎప్పుడూ కూడా అది మేనేజ్మెంట్ గా రెస్పాన్సిబిలిటీ మా మీదే ఉంటుంది. సో ఆ విషయంలో మీరు చూసినట్లయితే ఇక్కడున్న ఫెసిలిటీస్, అవి ల్యాబ్స్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, ఆడిటోరియంస్ కావచ్చు, anything, whatever you name it, మా లైబ్రరీ కావచ్చు.
సూచన.
సారీ.
అనురాగ్ యూనివర్సిటీ యొక్క ముఖ్య ఉద్దేశం, ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ సాధించడానికి ఉపాధ్యాయులు ఎలా శ్రద్ధ చూపారు?
అంటే ఇక్కడ ఇదేమో ఎంట్రన్స్ టెస్ట్ అండి. ఇది ప్రస్తుతానికి పిల్లలు రాశారు. మేము పెట్టిన ఎంట్రన్స్ టెస్ట్లో వాళ్ళకి వచ్చిన ర్యాంకుల ద్వారా తీసుకున్నాం అనమాట. అంటే ఎవరైతే బాగా మంచి మార్కులు తెచ్చుకున్నారో టాప్ 10 పీపుల్కి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. టాప్ 10 కాదు, టాప్ 100 కూడా ఇస్తాం. 100 దాకా వస్తుంది. కానీ ఈ రోజు మాత్రం టాప్ 10కి ఇచ్చారు. బేసిక్గా ఏంటంటే ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా. ఇప్పుడు కొంతమంది మాకు తెలిసి కూడా తల్లిదండ్రులు అంత అఫోర్డ్ చేయలేరు. కష్టపడి పిల్లలు చదివించుకోవాలనుకుంటారు. వాళ్ళకి పిల్లలకి మెరిట్ ఉంటే మెరిట్ని దాన్ని గౌరవించడం, దాన్ని సత్కరించడం మా బాధ్యత. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఇది ఒక వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా అనుకోండి, చంద్రునికి నూలు పోగులాగా అనుకోండి. రేపు పొద్దున వాళ్ళు ఇంకా మంచి పేరు తెచ్చుకొని బయట తెచ్చుకుంటే ఇంకా చాలా సంతోషం. తెచ్చుకుంటారని ఆశిస్తున్నాం కూడా వాళ్ళు. ఓకే, మా తరఫు నుంచి అన్ని రకాలుగా మా కోఆపరేషన్ ఉంటుంది. మాకు పిల్లలు ఇన్వెస్ట్ చేస్తారు, మా ఫ్యాకల్టీ, రైట్? ఎక్కడ కాంప్రమైజ్ కాము, అకాడమిక్ స్టాండర్డ్స్ కాంప్రమైజ్ కాము, పరీక్షల దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము, రైట్? సో ఎక్కడ కూడా పారవిగిల్ తా ఉండదు మాది. సో ఈ ఇన్స్టిట్యూషన్కి మేలైన స్టాండర్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నానంటే మా మేనేజ్మెంట్ కానీ ఎవరు కానీ అకాడమిక్ ప్రాసెస్లో ఎక్కడ ఇంటర్ఫియర్ కాము. Only infrastructure development, infrastructure availability దాని మీద ఫోకస్ ఉంటుంది. అది that is why our students do very well. మా పిల్లల ప్లేస్మెంట్ కూడా చక్కగా జరుగుతుంది. ఇంకా మంచి కంపెనీలు వస్తాయి, మంచి ఉద్యోగాలు పిల్లలకి రావాలని కూడా ఆశిస్తున్నాను.
మళ్ళీ. Good morning, all. I'm very happy to receive it. I would like to thank my parents and faculty who gave me this opportunity. Thank you.
Happy to receive this. I got fourth rank to Anurag CET. I'm very happy. I thank Anurag University management for giving this opportunity to Anurag CET. And thank you.
And I have secured 10th rank in the exam. I'm feeling very happy that I got this appreciation from Anurag University, and I will work hard and I'll try to prove myself even in the upcoming future.
Ranks వచ్చినటువంటి విద్యార్థులకి అవార్డ్ సెరమనీ జరగడం జరిగింది. ఇందులో ఏంటంటే దాదాపు 20,000 మంది స్టూడెంట్స్ రాశారు. ఆ రాసినటువంటి స్టూడెంట్స్లో 1 to 100 ranks వాళ్ళకి స్పెషల్ స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం జరిగింది. 1 to 10 ranks వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా 2.85 lakhs fee ఏదైతే యూనివర్సిటీ ఫీజు ఉందో దాన్ని మెరిట్ స్కాలర్షిప్ కింద ఇస్తున్నాం. 11th to 25 ranks వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా 50% మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. 26 నుంచి 100 ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా 25% మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. ఇవే కాకుండా ఫస్ట్ 500 అడ్మిషన్స్ తీసుకున్నటువంటి విద్యార్థులకు, అనురాగ్ సెట్లో క్వాలిఫై అయినటువంటి విద్యార్థులందరూ కూడా ల్యాప్టాప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులోన వచ్చినటువంటి ఎవరైతే మెరిట్ స్కాలర్షిప్స్ వచ్చి ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాటితో పాటు ఏంటంటే, ఈ అనురాగ్ యూనివర్సిటీలోన జాయిన్ కావడం అంటే ఒక రకంగా మనకి ప్రాక్టికల్ ఓరియంటేషన్, అంటే ఇంటలెక్చువల్ అని కాకుండా ఇక్కడంతా కూడా స్కాలర్షిప్స్ మెరిట్కే కాకుండా స్పోర్ట్స్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, కల్చరల్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, దాంతో పాటు మనకి ఆర్ట్స్ స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నాం. ఈ స్కాలర్షిప్స్ అన్ని కూడా ఎందుకంటే అన్ని అన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఉపయోగపడాలనేసి, కొంతమంది చదువు ఉండి, మెరిట్ ఉండి డబ్బు లేనటువంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది విరివిగా మీరు ఆ ప్రెస్ ద్వారా ప్రచారం చేసి, ఈరోజు మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసి వాళ్ళందరూ కూడా రాసి ఈరోజు అడ్మిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కావచ్చు, అన్ని కోర్సెస్ కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది, యూనివర్సిటీకి నాక్ అక్రిడేషన్ ఉంది. ఇంకా ప్రతి కోర్సు, సిఎస్సి లాంటి కోర్సుకి అయితే దాదాపు 6 ఇయర్స్ అక్రిడేషన్ అనేది రావడం జరిగింది. ఇట్లా మన దగ్గర ఉన్న ప్రతి కోర్సుకి అక్రిడేషన్ ఉంది. వీటితో పాటు ఏంటంటే, అనురాగ్ సెట్ రాసినటువంటి విద్యార్థులకి కేవలం ఈ మెరిట్ స్కాలర్షిప్సే కాకుండా కోర్ ఇంజనీరింగ్, ఉదాహరణకి మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రికల్ లాంటి కోర్సెస్లోన 50% దాకా కన్సెషన్స్ ఈ రాసినటువంటి స్టూడెంట్స్కి ఇస్తున్నాం. వాటితో పాటు ఈసీఈ కానీ, ఈసీఎం కానీ కోర్సులో తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇంటర్మీడియట్లో మెరిట్ బేస్డ్ పైన కూడా కొన్ని స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎవరైనా కూడా మిస్ అయినటువంటి విద్యార్థులు కూడా ఏపీ సెట్ ద్వారా కానీ, జేఈ అడ్వాన్స్ ర్యాంక్స్ ద్వారా కూడా ఈ స్కాలర్షిప్స్ అనేవి జరుగుతుంది. ఈ యూనివర్సిటీకి మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 100, 150 బ్యాండ్ మధ్యలో ఉంది. కాబట్టి ఈ యూనివర్సిటీలో జాయిన్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, I wish them all the best. Overall development, only అకాడమిక్సే కాకుండా ఓవరాల్ డెవలప్మెంట్ లో వాళ్ళు మంచి సిటిజన్స్ ఆఫ్ గ్లోబల్ సిటిజన్స్ గా తయారవుతారని ఆశిస్తూ మీకు అందరు కూడా.